Breaking news, ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో రాజీనామా చేసినట్టు వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు జూలై పదహారున ఉపరాష్ట్రపతిగా ధన్ఖడ్ ఎన్నికయ్యారు. రాజీనామా లేఖ జగదీప్ ధన్ఖడ్ రాష్ట్రపతికి పంపించారు. అయితే ఇంకా రెండేళ్ల పదవి కాలంగా ఉండగానే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు బెంగాల్ గవర్నర్గా ధన్ఖడ్ పనిచేశారు. తనకు సహకరించిన రాష్ట్రపతి, ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం గర్వకారణంగా ఉందని అన్నారు. పార్లమెంటు తొలి సెషన్స్ ప్రారంభమైన రోజే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. నిబంధనల ప్రకారం రాజీనామా చేసిన అరవై రోజుల తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాల్సి ఉంటుంది. రెడీగా జగదీప్ ధన్ఖడ్ రాజీనామాకు సంబంధించి చర్చించడానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. Good evening sir, Pentapati Pullarao గారు.
Good evening, good evening.
Sir, చూసాము పార్లమెంటు స్టార్ట్ అయిన తొలి రోజే ఉపరాష్ట్రపతిగా జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసిన విషయం అయితే తెలిసింది. ఎలా ఉంటుంది సార్?
ఇది చాలా సర్ప్రైజ్, చాలా షాక్. మన దేశంలో ఎవరూ రిజైన్ చేయలేదు ఇప్పుడు వరకు, నాకు తెలిసినంత వరకు ఉపరాష్ట్రపతి పదవి, రాష్ట్రపతి పదవి కూడా. ఆయన అనారోగ్య పరిస్థితి ఇవాళ కొద్దిగా బయటపడేది, ఆయనే తప్పుకుంటానని చేశాడు. ఇది చాలా విచారమైన విషయం. ఈ రోజుల్లో చాలామంది ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఆరు సంవత్సరాలు పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇతర దేశాల్లో తొంభై రెండు సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలు వాళ్ళు రాష్ట్రపతిగా చేస్తున్నారు. కెమరూన్ అనే దేశం ఒక ఉదాహరణ. అందువల్ల ఆయనకి ఇది ఈ పరిస్థితి వచ్చిందంటే చాలా విచారం, చాలా విచారం. చాలా ఇంటెలిజెంట్ మ్యాన్ ఆయన. చాలా ఆయన స్పీచెస్ చాలా పాపులర్ స్పీచెస్. ఏ మీటింగ్కి వెళ్ళినా జనం వినటానికి వస్తారు. మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నది. అడ్రస్ చేయటం ఆడియన్స్ని ఆయనకి అన్ని విధాలుగా తెలుసు. ఆయనకి అడ్రస్ చేయటం ఆడియన్స్ ఓ రకంగా చూస్తే చాలా విశేషమైన పర్సనాలిటీ. ఈ మూడు సంవత్సరాల్లో భారతదేశానికి తెలుసుకున్నారు. అలాగే బెంగాల్లో గవర్నర్ చేసినప్పుడు కూడా మమతా బెనర్జీకి ఎంతో వ్యతిరేకంగా ఆయన ఉండిన ఆఖరికి ఆయన ఓటేసే టైం వచ్చేటప్పటికి న్యూట్రల్ అయిపోయింది. సో మంచి పర్సనాలిటీ కూడా, మంచి పర్సనాలిటీ.
Pentapati Pullarao గారు, ఉపరాష్ట్రపతి చాలా గట్టిగా మాట్లాడతారు. దాంతోపాటుగా ఆయన అకస్మాత్తుగా హెల్త్ కారణాలతో ఇలా రాజీనామా చేయడానికి గల ఏమైనా కారణం ఉందనుకోవచ్చా?
హెల్తే, ఇంకేం లేదు. ఎందుకంటే ఆయనకి ప్రధానమంత్రికి మంచి సంబంధం ఉన్నది, ఆయనకి రాష్ట్రపతికి మంచి సంబంధం ఉన్నది, అందరితో మంచి సంబంధం ఉన్నది. హెల్తే కారణం. చాలా పర్సెప్టివ్గా ఆయన మాట్లాడేవాడు, చాలా కీన్గా మాట్లాడేవాడు, విశేషంగా ఉండేది ఆయన స్పీచెస్. ఎప్పుడైనా నాకు ఒక అవకాశాలు దొరికినప్పుడు, ఒక బుక్ రిలీజ్ కనుక్కోండి, ఒక ఏదో ఫంక్షన్కి వెళ్ళినా ఆయన ఏదో కొత్త చెప్తాడు, కొత్త చెప్తాడు, అనుకోని చెప్తాడు, కొత్త ఆలోచనలు ఇస్తాడు. Extraordinary intelligent. ఆయన పంతొమ్మిది ఒక్క పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన ఎంపీ అవ్వాడు. ఎనభై తొమ్మిది ఆ ఎనభై తొమ్మిది ఎంపీ అయినప్పుడు ఆయన జనతా పార్టీ తరఫున రెండే సంవత్సరాలు ఉన్నది హౌస్ అప్పుడు చేశాడు. తర్వాత ఆ రాజకీయ తప్పాడు, ఒకసారి ఎమ్మెల్యే అవ్వాడు అంతే. ఆయనకి సుప్రీంకోర్టులో అక్కడ అక్కడ ఆయన యాక్టివిటీస్ వచ్చి నరేంద్ర మోడీ వాళ్ళు ఈయన బెంగాల్ గవర్నర్గా పంపారు. అక్కడ ఆయన ప్రవర్తన, ఆయన ఆలోచన, ఆయన ఇంటెలెక్ట్ చూసి వైస్ ప్రెసిడెంట్ చేశారు. ఆయన మమతా బెనర్జీ ఎంతో పోరాడుకున్నారు, కానీ పర్సనల్ బిట్టర్నెస్ రానివ్వలేదు. ఆయన ఎలక్షన్కి నిలబడినప్పుడు మమతా బెనర్జీ ఏం చేసిందంటే వాళ్ళ ఎంపీ ఆ ఎంపీలు అందరినీ అబ్స్టైన్ చేయమని అబ్స్టైన్ చేయమని అంటే అంత ఇంటెలిజెంట్గా ఎంత అటాక్ ఇచ్చినా పర్సనల్గా ఆమెను ఏమనలేదు. మంచి సంబంధాలు పెట్టుకున్నాడు ముఖ్యమంత్రితో, మర్యాదగా ఉన్నాడు. సో ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్. దేశానికి ఇది ఆయన తగ్గిపోవటం పెద్ద నష్టం, పార్లమెంటరీ సిస్టానికి పెద్ద నష్టం. తప్పకుండా ఇది విచారమైన పరిస్థితి. ఆయన ఇంకా సేవ చేసే టైం ఉన్నది, సేవ చేయవలసింది. ఇంత ఆశ్చర్యంగా ఆరోగ్యం బాగోలేదు అని తెలుసుకుంటే కొంచెం విశేషంగా ఉండాలి. విశేషమైన news ఇది, విచారమైన news కూడా.
పుల్లారావు గారు, ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక కారణాల మీద మీరు భావిస్తున్నారా? అంటే వ్యక్తిగతంగా కారణాలు ఉన్నప్పటికీ రాజకీయ కార్యాలయం కూడా దీని వెనుక ఉందని మీరేమంటారు?
ఏమి లేదు, రాజకీయం కారణం ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇందాకేం చెప్పా, ఎనభై తొమ్మిది ఒక్కసారి ఎంపీగా ఎలక్ట్ అవి రెండు సంవత్సరాలు టర్మ్ చేసి తొంభై ఒకటికి కెరియర్ అయిపోయింది. మరి ఏదో రెండు వేల నాలుగులో ఐదులో ఒకసారి ఎమ్మెల్యే చేశాడు అంతే, మర్చిపోయారు. సో ఎనభై తొమ్మిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి టూ ఇయర్స్ ఎంపీ చేశాడు, ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే చేశాడు. దాని తర్వాత రెండు వేల పదిహేడు అనుకుంటా అప్పటి నుంచి గవర్నర్ చేశారు రెండు వేల పద్దెనిమిది నుంచి. సో కెరియర్ వచ్చింది, ఆయనకి ఏం నష్టం ఉంటుంది? ఆయనకి కెరియర్ అంతా వాళ్ళు చేశారు. ఎవరు ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేశారు, వాళ్ళు చేశారు, వాళ్ళు అధికారానికి తీసుకొచ్చారు. అందువల్ల ఆయనకి రాజకీయ కారణాలు ఏం లేవు, ఇది పర్సనలే. భయపడిపోయాడు. ఈవేళ కూడా ఆరోగ్యం బాగోలేదు.
ప్రైమ్ మినిస్టర్ వాళ్ళతో ఆయనకి ఏం బ్యాడ్ లేదు, మంచి సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఇది పర్సనల్ కారణాలే తప్ప రాజకీయం ఏం లేదు. మీరు చెప్పినట్టుగా అరవై రోజుల్లో కొత్త వైస్ ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేసుకోవాలి. ఆయన రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తారు, రేపే యాక్సెప్ట్ చేస్తారు. ఆయన తగ్గమని చెప్తే తగ్గడు, ఎందుకంటే అనారోగ్యానికి అంత ఫర్మ్గా ఇచ్చేసాడంటే ఇంకా లాభం లేదు, నేను చేయలేని ఉద్యోగం.
పుల్లారావు గారు, రేపు బీజేపీ చీఫ్ను ప్రకటించిన ప్రకటించేందుకు తరుణంలో ఈ ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక ఏమైనా కారణం ఉందనుకోవచ్చా? ఈ ఈ విషయము దేశ రాజకీయాల్లో ఏ విధంగా ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఈ విషయానికి బీజేపీ ఎన్నికలకి ఏం సంబంధం లేదు, అస్సలు ఏం లేదు, దీంట్లో రాజకీయం లేదు. ఆయన ఉద్యోగం చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా ఆనందపడుతున్నారు ఆ ఉద్యోగంలో. ఇది ఆరోగ్యం, మనం ఎందుకు ఉద్యో ఉద్యోగం ఏంటంటే కొంచెం తిరగాలి, చేయాలి, మాట్లాడాలి. పార్లమెంట్ హౌస్లో అస్తమానం ఉండాలి, కంట్రోల్ చేయాలి హౌస్, చాలా టెన్షన్స్ వస్తాయి. అందువల్ల అది రాష్ట్రపతి ఉద్యోగం, గవర్నర్ ఉద్యోగం లాంటిది కాదు. వైస్ ప్రెసిడెంట్ యాక్టివ్ చైర్మన్, రాజ్యసభకి యాక్టివ్ చైర్మన్, హౌస్ని కంట్రోల్ చేయాలి, హౌస్ని మేనేజ్ చేయాలి. చాలా గొడవలు జరుగుతున్నాయి, టెన్షన్ అంతా తీసుకోలేను, తగ్గిపోయేదంతే, ఇంకో కారణం ఏం లేదు. చాలా మంచి సంబంధాలు ఉన్నాయి ప్రైమ్ మినిస్టర్తో, ప్రెసిడెంట్తో, మిగతా నాయకులతో. ఆయన చాలా కేర్ఫుల్గా ఉంటాడు, హంబల్ మ్యాన్. చాలా ఇది కిందాక చెప్పినట్టుగా దేశానికి ఒక నష్టం, రైతు బిడ్డ చిన్న కుటుంబం నుంచి వచ్చాడు, పైకి వచ్చాడు. సో అది కూడా ఒక విషయం, రాజస్థాన్లో నుంచి వచ్చిన వ్యక్తి. ఇప్పుడు బీజేపీకి ఇది ఒక పెద్ద పని, ఇంకో వైస్ ప్రెసిడెంట్ సెలెక్ట్ చేయటం. ఇలాంటి వ్యక్తినే సెలెక్ట్ చేయాలి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు, అది మనం చూడాలి. ఇప్పుడు
పుల్లారావు గారు, మరో మరోవైపు బీహార్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ తరుణంలో ధన్ఖడ్ రాజీనామా ఈ బీహార్ ఎన్నికలకు సంబంధించి ఏమైనా కారణం ఉందనుకోవచ్చా?
ఏం లేదు, ఏం సంబంధం లేదు, ఆయన బీహార్కి సంబంధం లేదు, ఆయన పాలిటిక్స్ నుంచి యాక్టివ్గా లేడు. రెండు వేల నాలుగులో ఐదులో ఒకసారి ఎమ్మెల్యే పోటీ చేశారు, గెలిచారు, తర్వాత గుడ్ బై. పాలిటిక్స్తో ఆయనకి పదిహేను సంవత్సరాలు సంబంధం లేదు, బీహార్తో అసలు సంబంధం లేదు. అందువల్ల ఏమి సంబంధం లేదు. ఆయన రెసిగ్నేషన్ ఇచ్చేసాడంటే ఇది ఒక విశేషమైన పరిస్థితి ఎందుకు ఇచ్చాడు. అది బీహార్కి సంబంధం ఏముంటుంది, ఎవరు వస్తారు బీహార్ నుంచి, ఎవరినైనా పెడతారా ఇక్కడ? నితీష్ కుమార్ లాంటి వ్యక్తిని ఎందుకు తీస్తారు? ఆయన ముఖ్యమంత్రి చక్కగా చేసుకుంటున్నాడు ఉద్యోగం. సో రాజకీయం తరఫున మనం చూడకూడదు. ఇది పర్సనల్గా తీసుకున్నాడు నిర్ణయం, ధన్ ధన్ అని తీసేసుకున్నాడు ధన్కర్, అంతే.
పుల్లారావు గారు, తొలి రోజే పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఏమైనా ఆంతర్యం ఉందనుకోవచ్చా?
ఏం లేదు, పొద్దున్న ఆయన అనారోగ్యంలో ఉన్నాడు, పడిపోయాడు అంటున్నారు ఇందాక వచ్చే news. ఆయన కొన్ని రోజులు బట్టి అన్హెల్దీగా ఉన్నాడు, ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యాడు, ఏ హాస్పిటల్స్లో నుంచి తిరుగుతూ ఉన్నాడు. సో అది మనం డీప్గా అది ఈ విషయంలో ఆలోచించుకోవటం కరెక్ట్ కాదు. విచారించవలసింది ఏంటంటే, ఒక ఇంత మంచి మనిషి, ఇంత పేరున్న మనిషి, చక్కగా చేసే మనిషి ఉద్యోగం ఆయనకి సడన్గా తగ్గిపోవలసి వచ్చిందంటే విచారం. ఆరోగ్యం గురించి తగ్గిపోతున్నాడంటే ఇంకా విచారం. ఆయన మంచి లా చదివాడు, లా పాటిస్తాడు, ఎక్స్పీరియన్స్ నేర్చుకున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పనిచేశాడు, పెద్ద నాయకులతో భుజాలు రాసుకున్నాడు. Prime Minister Chandrasekhar, Prime Minister V P Singh, Deputy Prime Minister Devilal, వీళ్ళు ముగ్గురు దగ్గర పనిచేశాడు మంత్రిగా. సో ఎంత మనం ఈ విషయంలో అసలు పాలిటిక్స్ లేదు. సడన్గా నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు తీసుకోకుండా ఏదో పొడిగిద్దాం పొడిగిద్దాం అంటారు, కానీ ఈ ఉద్యోగానికి అది చాలు. ఈ ఉద్యోగం చాలా యాక్టివ్గా ఉండాలి, రాజ్యసభలో కంట్రోల్ చేయాలి, రోజుకి పదిహేను గంటలు పని చేయాలి, షౌటింగ్ ఉంటుంది, తిట్లు ఉంటాయి, చేస్తారు, ఈయన మీద అల్లరి చేస్తారు, ఇవన్నీ పడాలి. పడితే మా దెబ్బతినేస్తాం, ఆరోగ్యం తగ్గిపోయాయి.
పుల్లారావు గారు, రాజ్యసభలో కూడా ప్రభుత్వానికి తగినంత బలం ఉంది. అయినప్పటికీ ఈ చర్య దేనికి కారణం అవ్వచ్చు?
పర్సనల్ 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 ఫ్యామిలీ కూడా ఇంకా నువ్వు ఇక్కడ ఉంటే ఇంకా దెబ్బతినేస్తుంది health. Life is more precious, జీవితమే ప్రెషస్. పదవులకి డబ్బుకి అన్నిటికంటే జీవితం, లైఫ్. డబ్బు వచ్చేసాక ఇంత డబ్బు వచ్చింది అది చచ్చిపోయిందంటే ఉపయోగం లేదు. పదవి వచ్చింది చచ్చిపోయింది, లైఫ్ మీరు లివ్ చేయగలిగితే అదే సాధించారు విక్టరీ, అదే లైఫ్. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలామంది లైఫ్కి వాల్యూ లేదు, ఆస్తులు పోయినాయి, పదవులు పోయినాయి, బెంగ పెట్టుకుంటారు, చచ్చిపోతారు. అవి అంతే కాదు. కాకపోతే పిల్ల మనం ఆస్తి పోయినప్పుడు ఎంతో బాధపడిపోతాం, కానీ your alive. ఉద్యోగం లేకపోతే చాలా కష్టపడ, కానీ your alive, బ్రతుకున్నావు, అది విక్టరీ, అది విక్టరీ. ఆ విక్టరీ కోసం దిగాడు ధన్కర్. ఉద్యోగం వదిలేశాడు, ఉద్యోగం వదిలేశాడు. ఆ భార్య వాళ్ళు వదిలేసాయి వదిలేసాయి, ఇంకా ఇంటికాడ కూర్చుందాం, ఉన్న రోజులు ఉంటావు అని చెప్పాను. అది దాంట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్, దాంట్లో ఉన్న మ్యాజిక్ మన అందరికీ పాఠం. అది లైఫ్ is precious, మిగతాది ఏం ప్రెషస్ కాదు. ఆస్తి, పేరు, కుటుంబం ఎవ్వరు ప్రెషస్ కాదు. నేచర్, ప్రకృతి ఇచ్చింది లైఫ్ మేనేజ్ చేసుకో, మెయింటైన్ చేసుకో. అది ధన్కర్ ఆ రూల్ ఇవాళ ఫాలో చేస్తారు.
సార్, మరోవైపు అరవై రోజుల తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాల్సి ఉంది. కానీ ఈ చర్య, ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక ఏముందనుకోవచ్చు?
ఏం లేదు, ఇది ఒక సడన్ థింగ్. బీజేపీ ఆయన ఒక మంచి వ్యక్తి కోసం వెతకాలి, మంచి వ్యక్తి కోసం వెతికి గెలిపించుకోవాలి. ఎవరిని తీసుకురావాలి, ఎవరు వస్తారు, వాళ్ళ పార్టీకి తగ్గాలి, దేశానికి తగ్గాలి. సో ఇతుకులో ఉంటారు, ఇతుకటంలో ఉంటారు. ఇవాళ నుంచే ప్రారంభం చేస్తారు, ఆలస్యం చేయరు. అరవై రోజుల టైం అన్నది అంతే. ఆయన రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తారు, దాంట్లో అనుమానం లేదు.
సార్, మరోవైపు ఉపరాష్ట్రపతికి ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, బాగా సన్నిహితం అనే ఒక ముద్ర కూడా ఉంది.
అందువల్ల వాళ్ళతో మంచిగా ఉన్నాడు, వాళ్ళు ఇతను చాలా గౌరవిస్తారు. ఎప్పుడైతే బెంగాల్లో గవర్నర్గా వేశారో అక్కడ ఆయన ప్రవర్తన, ఆయన టాక్టు, ఆయన మెచ్యూరిటీ చూసి ఇంప్రెస్ అవి రాష్ట్రపతి చేశారు. మీరంత దూరం ఎందుకు? రాష్ట్రపతి కోవింద్ గారు ఎలా తీసుకొచ్చారు? ఆయన గవర్నర్ బీహార్గా ఉన్నప్పుడు ఆయన ప్రవర్తన చూసి నరేంద్ర మోడీ మిగతా వాళ్ళు ఈయన చాలా గొప్పగా చేస్తాడని రాష్ట్రపతి చేశారు. ఇప్పుడు ఉన్న రాష్ట్రపతి గారు ముర్ము గారు జార్ఖండ్ గవర్నర్ చేసాక అయిపోయాక ఆమె చాలా బాగా చేసింది, నాన్ కాంట్రవర్షియల్, చక్కగా ఉన్నారు, చక్కగా పనిచేశారు అని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేశారు. సో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి మీరు గవర్నర్గా బాగా పనిచేస్తే ఇలా ఇలా మాటలో మంచి పేరు వస్తారు. చాలామంది గవర్నర్లు ఎక్స్ట్రాగా చేస్తారు యాక్టివిటీస్, ఆ దారిలో పడిపోతారు. నేను చూసినంత వరకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఏ గవర్నర్ హుందాగా ఉన్నాడో వాళ్ళకి మర్యాద ఇస్తా వచ్చాడు. ఏ గవర్నర్ కొంచెం బాగా పబ్లిసిటీ హౌన్స్ లాగా తిరిగి తిరిగి అల్లరి చేసి చీప్ పాలిటిక్స్ చేసిన వాళ్ళు నశించిపోయారు కదా. నశించిపోయారా లేదా? తెలంగాణ గవర్నర్ ఏమైపోయినా ఏదో ఎగిరారు, పోయింది. ఇప్పుడు మద్రాస్ గవర్నర్ ఎలా తప్పించుకోవాలి, కేరళ గవర్నర్ ఎలా తప్పించుకోవాలి చూస్తున్నారు. ఈయన తప్పించుకోలేదు. ఈయన పోరాడిన అక్కడ ఈ డిగ్నిటీతో కేర్ఫుల్గా మమతా బెనర్జీతో పర్సనల్గా ఫైట్ చేయకుండా దెబ్బలాడి స్నేహం ఫైట్ చేసి స్నేహం చేసి తీసుకొచ్చి వైస్ ప్రెసిడెంట్.
చూద్దాం సార్. పుల్ల పుల్లారావు గారు, దేశ రాజకీయాల్లో ఉపరాష్ట్రపతి రాజీనామా ఎలా ఉండబోతుంది, అలాగే పార్టీలకు అతీతంగా ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. Right sir, thank you sir.
చాలా షాక్ దేశమంతా. ఇలా నా నా మైండ్లో నా మెమరీలో ఇప్పటి వరకు ఇలాగా ఎవరూ రిజైన్ చేయలేదు.
అవును అవును
కొంతమంది రాష్ట్రపతులు ఉద్యోగం చేస్తా మరణించారు. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ మరణించాడు ఉద్యోగం చేస్తా డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో అది సడన్గా. కానీ ఇలా రెసిగ్నేషన్ చేయటం ఎవరు చేయలేరు ఇప్పటి వరకు, ఎవరూ చేయలేరు. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది ఒక అన్యూజువల్ థింగ్. ఏ రాష్ట్రపతి కూడా రెసిగ్నేషన్ చేయలేదు, ఏ వైస్ ప్రెసిడెంట్ కూడా రెసిగ్నేషన్ చేయలేదు. ఇది మొదటిసారి.
రైట్, thank you Pullarao గారు చర్చలో పాల్గొనేందుకు.
Thank you.
Thank you sir.